నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా ముప్పై రోజులు దాటింది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఎన్నో హామీలు ఇచ్చారు ఎన్నికల సమయంలో. వాటిని అమలుపరచాలంటే నిధులు అవసరం. ప్రధానమైన అంశాలుగా అమరావతి, పోలవరం ప్రాజెక్టుల్ని ఎజెండాలో పెట్టున్నారు చంద్రబాబు గారు. నిధులు కావాలంటే కేంద్రం సహాయం కావాలి. ఇప్పటికే కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వానికి బీజే టీడీపీ ఏపీ నుండి మద్దతు ఇచ్చింది, పొత్తులో ఉన్నారు. మరి కేంద్రం కూడా పెద్ద ఎత్తున సహాయం చేయగలదు, చేస్తుందని ఒక నమ్మకంతో చంద్రబాబు గారి ప్రభుత్వం ఆశతో ఎదురు చూస్తుంది. ఈ రాష్ట్రానికి గత ఐదేళ్లలో జరిగిన వైఎస్ఆర్సీపీ పాలనలో జరిగిన విధ్వంసం, ప్రజలకు నష్టం, ఇవన్నీ ఈ ఐదు సంవత్సరాల్లో టీడీపీ ప్రభుత్వం భర్తీ చేయటం వాటినన్నింటి కూడా మళ్ళీ పరిపాలనా వ్యవస్థను అంతా గాడిలో పట్టు పెట్టుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు పెట్టాలన్నది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అడుగులు వేస్తున్నారు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గత రాత్రి ఢిల్లీ పర్యటనకు వెళ్ళారు. ఢిల్లీలో కేంద్ర హోంశాఖ మంత్రి గారి అమిత్ షా గారిని కలిశారు. కేంద్రానికి నిధులు, కేంద్రం నుండి ఆంధ్రప్రదేశ్కి నిధులు రావాలంటే, నిధులు ఇవ్వాలంటే ప్రధానమంత్రి గారిని, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి గారిని కలిసి మరి వాళ్ళ ఆమోదం మేరకు ఆంధ్రప్రదేశ్కి నిధులు తెచ్చుకునే ప్రయత్నం జరగాలి. కానీ కేంద్ర హోంశాఖ మంత్రి గారు బాధ్యత ఏంటంటే భారతదేశంలో శాంతి భద్రతల విషయంలో కానీ, ఎక్కడైనా పరిస్థితులు మితిమించి ఎక్కడైనా ప్రజలకు ఇబ్బంది కలిగి రాజకీయ పార్టీలు ఎక్కడైనా విధ్వంసం సృష్టించడం కానీ, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయినప్పుడు మాత్రమే కేంద్ర హోంశాఖ మంత్రి బాధ్యత తీసుకుంటారు. ఆ రాష్ట్రాలకి పూర్తిగా రక్షణ కల్పించే ప్రయత్నం, అదనంగా పోలీసు బలగాలను పంపించేయాల్సిన బాధ్యత కేంద్ర హోంశాఖ మంత్రి గారు. మరి కేంద్ర హోంశాఖ మంత్రి గారిని కలిసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిధులు కేటాయించాలని చెప్పి వినతిపత్రం అందించారని మరి మీడియాలో కథనాలు వచ్చాయి. కేంద్ర హోంశాఖ మంత్రి గారికి ఏపీ నిధులకు సంబంధం ఉంటుందా అంటే కేంద్ర మంత్రిగా, అదేవిధంగా పోలీస్ శాఖ పరంగా, హోంశాఖ పరంగా తీసుకున్న నిర్ణయాల్లో కేంద్ర హోంశాఖ మంత్రితో సంప్రదింపులు జరపడం ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసే పని అది. కానీ నిధుల కోసం కేంద్ర హోంశాఖ మంత్రి గారిని కలిశారని చెప్పి మరి ఈనాడు అంటే ఒక మీడియా, టీడీపీ మీడియా కథనం అనుకున్న పేపర్స్లో కూడా ఈ కథనాలు రావడం పట్ల కూడా ఎలాంటి సంకేతం వెళ్తుందని చర్చ నడుస్తుంది. మరి కేంద్ర హోంశాఖ మంత్రి గారిని కలిశారంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు కానీ, లేదంటే బెయిల్ మీద ఆంధ్రప్రదేశ్లో ఆయన ఐదు సంవత్సరాలు సీఎంగా ఉన్నారు, ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నారు రకరకాల కేసుల్లో. మరి ఈ నేపథ్యంలోనే బెయిల్స్ విషయాల్లో ఏమైనా కేంద్ర హోంశాఖ మంత్రి గారి పాత్ర తీసుకుని మరి ప్రత్యర్థి పార్టీలకి మరి కేంద్రంలో అధికారం ఉన్న పార్టీ ద్వారా చెక్ పెట్టే ఆలోచన ఏమైనా ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారా అని ఒక విమర్శ కూడా ఆల్రెడీ మేధా వర్గాల నుంచి స్టార్ట్ అయ్యింది. మరి ఏం జరుగుతుందో తెలియదు కానీ మరి ఢిల్లీలో మకాన్ చేస్తున్నారు చంద్రబాబు గారు, కేంద్ర హోంశాఖ మంత్రి గారిని కలిశారు. ఈ రోజున ఢిల్లీ వన్ జన్పద్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క అధికార నివాసానికి నివాసాలు వెళ్ళడానికి శంకుస్థాపన, అంటే ఆ ఇంట్లోకి వెళ్ళడానికి పూజా కార్యక్రమాలు తొలి ఏకాదశి సందర్భంగా ఈరోజు చేయబోతున్నారు. మరి పర్పస్ కేంద్ర హోంశాఖ మంత్రి గారిని కలవడం ఒక పర్పస్ అయితే, మరి ఆయన నివాస కే కేంద్రంలో ఢిల్లీలో ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా అధికార నివాసాలు ఉండడానికి కూడా ఈరోజు తొలి ఏకాదశి పూజలు కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నట్టు మనకున్న సమాచారం. ఏదేమైనా ఢిల్లీ పర్యటనలో మరి రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో ఉన్నారు. మరి నిధులు ఏపీకి తెచ్చే విషయంలో ఎలాంటి ఒత్తిడి పెంచి తెచ్చుకోగలరు, ఏ మేరకు కేంద్రం సహకారం అందించగలదు, ఒక రాష్ట్రానికి పెద్ద ఎత్తున నిధుల వరద వస్తుంటే మిగిలిన రాష్ట్రాలు కూడా అదే పందాలు వెళ్ళే అవకాశం లేకపోలేదు కదా. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నిధుల కోసం చేసే ప్రయత్నాలు ఫలితం ఇస్తుందా, మరి కేంద్రం ఎలాంటి సహకారం అందిస్తుందో మరి కొద్ది రోజులు వెయిట్ చేస్తే కానీ ఈ ఆంధ్రప్రదేశ్ పట్ల కేంద్రం వైఖరి ఏంటో స్పష్టమయ్యే అవకాశం కనిపిస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.